హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో పెరగనున్న వర్షాల జోరు. ఇప్పటికే వర్షాలతో అవస్థలు పడుతున్న ప్రజలకు మరొక షాకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం వైపుగా దూసుకొస్తున్న మరొక భారీ అల్పపీడనం. హైదరాబాద్ నగరంలో మరొక మూడు రోజులు భారీ వర్షాలు కురిసే ఛాన్స్. రాయలసీమను కరుణిస్తున్న వరుణుడు. ఉత్తరాంధ్రలో తేలికపాటి వర్షాలు, పడమర తెలంగాణలో దుమ్ము దులుపనున్న వర్షాలు. వచ్చే మూడు రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్కన నైరుతి ఋతుపవనాలు, మరొక పక్కన అరేబియా నుంచి దూసుకువస్తున్న అల్పపీడనం ప్రభావంతో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే ఛాన్స్. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ప్రజలు రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే అరేబియా సముద్రంలో ఏర్పడటం జరిగింది అల్పపీడనం. ఆ అల్పపీడనం హైదరాబాద్ వైపుగా దూసుకు వస్తుంది కాబట్టి దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరం ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా వచ్చే మూడు రోజులు ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే మూడు రోజుల్లో ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న భారీ వర్షాలను కూడా చూసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కర్నూలు జిల్లా ప్రజలు, నంద్యాల జిల్లా ప్రజలు ఎప్పుడెప్పుడు అతి తీవ్రమైన వర్షాలు చూస్తున్నారు కదా, పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఆ దేవుడు కరుణిస్తాడో లేదా అనేది ఒకసారి అయితే మనకు మూడు రోజుల్లో తేలిపోబోతుంది. ఇక ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలతో పాటుగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అయితే ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, కరీంనగర్ జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి జల్లులు, ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో మరొక మూడు రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తక్కువ వర్షాలను అయితే ఉత్తరాంధ్రలో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ కానీ హైదరాబాద్ నగరంలో వచ్చే మూడు రోజులు ముఖ్యంగా ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో పాటుగా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనమైతే వేచి చూడొచ్చు. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వర్షాల జోరైతే వచ్చే మూడు రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.